Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం గోంగూర పండు మిరపకాయ నిలవ పచ్చడిని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఎర్ర గోంగూర పెద్ద కట్టలు 3. గోంగూర కొంచెం కాడలున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది టేస్ట్. ఒలిచి శుభ్రతగా 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకోండి, ఇసుక అది ఉంటుంది కదా అందుకని. కడిగిన గోంగూరని ఒక క్లాత్ మీద ఆరపెట్టుకోవాలి, అస్సలు తడి ఉండొద్దండి, తడి ఉంటే మాత్రం పచ్చడి పాడవుతుంది. పండు మిరపకాయలు 250 గ్రామ్స్ అంటే 23 పండు మిరపకాయలు వస్తాయండి. వీటిని ఒక తడి క్లాత్తో శుభ్రతగా తుడిచి అస్సలు తడి లేకుండా ఆరపెట్టుకోవాలి ఇవి కూడా. తర్వాత తొనలు తీసి పెట్టుకోండి. పెద్ద లెమన్ సైజు చింతపండు తీసుకోండి, 25 గ్రామ్స్ వస్తుంది. ఈ చింతపండులో గింజలు తొక్కలు వస్తాయి కదా, అవి తీసేయండి. ఇలా రెమ్మలుగా ఒలిచి పెట్టుకోండి. వెల్లుల్లి గడ్డలు 2 పొట్టు తీయకుండా ఒలిచి పెట్టుకోండి. మరలా 2 వెల్లుల్లి గడ్డలు ఈ విధంగా పొట్టంతా తీసేసి ఒలిచి పెట్టుకోండి. 100 గ్రామ్స్ క్రిస్టల్ సాల్ట్, 1 స్పూన్ పసుపు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 5 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె బాగా వేడైన తర్వాత మనం కడిగి పెట్టుకున్న అస్సలు తడి లేకుండా ఆరపెట్టుకున్న గోంగూరను వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని గోంగూర అంతా మగ్గాలి, మూత పెట్టద్దు. ఇప్పుడు ఆ గోంగూరలోనే చింతపండు కూడా విడలు తీసి వేసుకోండి. ఈ గోంగూర అంతా బాగా మగ్గే వరకు మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇదిగోండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లారాలో పక్కన పెట్టుకోండి. పండు మిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పండు మిరపకాయలు కట్ చేసినవి ఉన్నాయి కదా, అవి అందులో వేసుకొని కొంచెం క్రిస్టల్ సాల్టు, పసుపు మిక్స్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి వేసుకోండి. ఇదే విధంగా అన్ని పండుమిరపకాయలు గ్రైండ్ చేసి వేసుకోండి. పొట్టు తీయకుండా పెట్టుకున్న ఈ వెల్లుల్లి రెమ్మల్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే బౌల్లోకి వేసుకోండి. పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు కూడా అదే బౌల్లోకి వేసుకోండి. గోంగూర కూడా బాగా చల్లారింది కదా, ఇప్పుడు ఆ మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని అదే బౌల్లోకి వేసుకోండి. ఇదే విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గోంగూర పండు మిరపకాయ అంతా బాగా కలిసే విధంగా కలపాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత మనకి ఎంత కావాలో అంత తాలింపు వేసుకుంటే ఉప్పు కారం అంతా బాగా పట్టుద్దండి గోంగూరకి. 3 రోజుల తర్వాత నేను పోపు ఎట్లా వేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నూనె. నూనె బాగా వేడైన తర్వాత పోపు గింజలు, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలు నలకొట్టి వేసుకోండి. కరేపాకు ఒక రెమ్మ. ఈ మొత్తం వేగిన తర్వాత గోంగూర పండు మిరపకాయ పచ్చడి ఉంది కదా, అది 1.5 స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 2 మినిట్స్ మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ గోంగూర పండుమిరపకాయ పచ్చడి గుంటూరు స్పెషల్ అండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is వేసుకోండి. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర పండుమిరపకాయ నిలవ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.